చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం ఆదివారం రోజున మండల తెలుగుదేశం పార్టీ నాయకుడు కిషోర్ గౌడ్ వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కృష్ణమూర్తిపై వ్యక్తిగత విమర్శలు చేసినందుకు బైరెడ్డిపల్లి వైసిపి నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
సభకు నమస్కారం. ఆదివారము సాయంత్రము ఇక్కడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పలమనేరులో పోయి పొడింగ మాదిరి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించినాడు. అది ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే మతి లేకుండా మాట్లాడుతున్నాడు. ఉంటే రాజకీయాల గురించి మాట్లాడాలి కానీ వ్యక్తిగత దూషణలు చేస్తూ ఇక్కడ మా పార్టీలో ప్రాణం పోసుకొని అక్కడ పోయి మీసాలు మెల్లేసి ఏదో మాట్లాడడం గొప్ప కాదు. ఇక్కడ బైరెడ్డిపల్లిలో ఉండి బైరెడ్డిపల్లిలో ఒక వార్డు మెంబర్ కానీ లేదా ఏదైనా కూడా కానీ ఒక పోటీలో పాల్గొని గెలిచిన తర్వాత మీసాలు తిప్పితే బాగుంటుంది. ఆయన మాట్లాడుతూ ఏదో చెప్పినాడు, ఎర్రచందనం దొంగ కూడా ఉన్నాడు, దానిపైన పోతే మూడు రాష్ట్రాల నుంచి ఇస్పెటాకులు ఆడిచ్చే వాళ్ళు ప్రజాప్రతినిధులు ఉన్నారు అన్నారు. అంటే ఈయన అక్కడ ఇస్పెటాకులు ఆడిపిస్తా ఉంటే టీలు మజ్జిగ ప్యాకెట్లు సప్లై చేసేవాడేమో అనుకుంటా, అంత ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. సరే, ఏదో పుడంగి పుడంగి అని మా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారు అంటున్నావు, బ్యానర్లు పెరికేసినాడని. నువ్వు పెద్ద పుడంగా, నేను ఎవరన్నా కానీ పొగరాయుడు అంటారు కానీ మగరాయుడు అని ఎవరు అనరు. బయటపల్లిలో పొగరాయుడు ఎవరు అంటే కరెక్ట్గా అడ్రస్ చూపిస్తుంది గూగుల్ కూడా. అలాంటి వ్యక్తి నువ్వు మా గురువు గారు అయినటువంటి కృష్ణమూర్తిని వ్యక్తిగత దూషణలు చేస్తూ రెండు వందలకి మూడు వందలకి జాబ్ చేసేవాళ్ళు అని అంటున్నావు. నాయనా, నువ్వు ఐదు తరగతిన చదివిండవా లేదరా? అబ్రహం లింకన్ చెప్పులు కుట్టుకునే వ్యక్తి అమెరికాకి అధ్యక్షుడైనాడు. అంతెందుకు, ఇక్కడ మన ఆదికేశవులు నాయుడు సైకిల్ మీద వెళ్తూ ఏదో ఫ్యాక్టరీలో మూడు వేల రూపాయలు జీతాలు చేసుకున్న వాళ్ళు ఆయన లేనిపోని నిరాపరణ నిరాపరణంతా చేసి మా పైన బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. మేము లోడినామంటే నీ హిస్టరీ చాలా ఉంటుంది. మళ్ళా ఒక సినిమా కూడా మూడు గంటలు కూడా చాలు సినిమా తీస్తే. అలాంటివి ఉన్నాయి నీ దగ్గర, కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోవడం మంచిది. మా పార్టీని కానీ మా నాయకుల్ని కానీ ఎంతోమంది సర్పంచ్ని ఎంపీడీసీని చేసి జడ్పీసీని ఎంతెందుకు మీ భార్యని కూడా మా అన్నగారు ఎంతో కృషి చేసి బీఫారం తీయించి నిన్ను జడ్పీటీసీని చేసి గెలిపిస్తే డబ్బు కాసుపడి అమ్ముడు పోయి మమ్మల్ని కూడా పిలిచినావు. ఎక్కడ ఇంట్లో టిఫిన్ పెట్టుకుంటూ రమణ రాపోదాం విజయవాడకి అని. అది నువ్వు అడగకుండా మీ భార్య చేత అడిగి పిలిచినావు. కానీ మేము మేము విశ్వసిస్తూ ఉండేవాళ్ళు, మేము పోలేదు. ఆ రోజు నుంచి నువ్వు అక్కడ పోయి అమ్ముడు పోయి ఎంత తీసుకున్నావేమో మా ఓటర్స్ని మమ్మల్ని మోసం చేసి ఇప్పుడు ఏదో ఆడ పోయి పార్టీ అధ్యక్ష పదవి వచ్చేసిందని చెప్పేసి నక్క జిత్తులు అవంతా మాట్లాడితే పద్ధతిగా ఉండదని హెచ్చరిస్తా ఉన్నాం.
దానికి కూడా అవకాశం ఉండదు. మేము మిమ్మల్ని గౌరవిస్తాం, కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. అదేవిధంగా ఇన్నేళ్ళు అయింది కదా, ఇన్ని సంవత్సరాల్లో మీరు ఏ దీంతో గెలిచినారు? మా కష్టము, మా కృష్ణమత్తన్నోళ్ళ దయ్యా. ఏ ఎవరు బీఫారం తీయించింది మీకు? పుడంగి అంటావే, పుడంగి పుడంగి పుంగనూరులో పుడంగి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏడ పుడంగి మా ఎన్నోళ్ళ.
ఎదిగిన మహానుభావుడు కృష్ణమూర్తి అని మర్చిపోవద్దని. మీరు ఏ రోజు రాజకీయాలు వస్తాయి, ఇక దాదాపు పదిహేను పదిహేను రోజుల్లోనే ప్రారంభమవుతుంది. ఎన్నికలు పూర్తయ్యేంత వరకు ప్రజల దగ్గర పోదాం, మీరా మేమా పోరాడదాం. ప్రజలు ఎవరికి సంఘీభావం తెలుపుతారు, ఎవరు విజయోత్సవాలు పంపిస్తారో అది బైరెడ్డిపల్లి మండలంలో ఇరవై ఒక్క పంచాయతీలో తేల్చుకోవాల్సిందే. కానీ ఇలాంటి వ్యక్తిగత ఆరాధనలు, వ్యక్తిగత విమర్శలు చేయకూడదని నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కానీ సర్పంచ్ కానీ అంటే ఆ దాఖలాలు ఏమన్నా ఉంటే చెప్పండి. ఎంతసేపు మా పార్టీలో కలిసి మా పార్టీనే దెప్పి పొడుస్తూ ఇలాంటి మాటలు మీకు సిగ్గుగా లేదా అని అనిపిస్తాను. ఎందుకంటే అభివృద్ధి.